హలో హాయ్ అండి. ఇదైతే కనుక ఆదివారం రోజు మార్నింగ్ అనమాట. ఇంకా సాటర్డే అయితే కనుక పూలు అవంతా మాలగా వేసాను కదా, ఇంకా కొంచెం వాడిపోతాయి మనకు మార్నింగ్ అన్నాక ఇంకా ఖచ్చితంగా తీసేస్తామన్నమాట. ఇంకా అదే పూలు పెట్టి పూజ అయితే చేయకూడదు. ఇంకా నేనైతే కనుక పూలు అయితే కొన్నే ఉన్నాయి, ఇంకా ఉండే పూలే పెడదాంలే అనేసి ఉండే పూలంతా తీసేసాను దేవుళ్ళకైతే పెట్టిండేటివి. ఇంకా చామంతులు మాత్రమే ఉన్నాయి నా దగ్గర, రోజా పూలు కానీ అట్లా లేవన్నమాట. ఇంకా ఎందుకంటే నేను బుధవారం రోజు తీసుకొచ్చుకుంటాను, ఇంకా ఆ పూలతోనే పెడతాను. ఇంకా మనకి మండే వరకు అయితే రావన్నమాట, ఇంక సండేకి కంప్లీట్ అయిపోతాయి. ఇంకా నేనైతే కనుక ఉండే పూలు అయితే అలంకరణ అయితే చేసేసాను అనమాట. నా దగ్గర రోజా పూలు కానీ అట్లా లేవండి, అయిపోయాయి. ఇంకా అయితే కనుక నేను ఈ మధ్య అయితే కనుక సెంటు రోజాలు పెడుతున్నాను, రెడ్ కాకుండా. అవైతే కొంచెం సువాసనగా ఉంటాయి, కొంచెం తొందరగా కూడా వాడతాయి అనమాట. అవి చలికాలం బిన్న పూలు వాడవు, తీసేసేదానికి మనకి హ్యాపీ కూడా అనిపిస్తుంది అనమాట. అట్లా ఫ్రెష్గా ఉంటే తీసేసేకి బుద్ధి పుట్టదు, అలానే పెట్టి చేయలేం కాబట్టి నేను అందుకని సెంటు రోజాలు అయితే తెచ్చుకుంటాను. ఇంకా అష్టదీపాలకి అయితే కొన్నే ఉన్నాయి పూలు, ఇంకా అవే అలంకరణ అయితే చేశాను అనమాట. దేవుళ్ళకి ఓన్లీ చామంతులే ఉంటాయి. సర్లే అనేసి అయితే వాటిని అయితే కొన్ని పెట్టి పూజ చేశాను. ఈవినింగ్ అయితే చేయను, ఎందుకంటే సండే రోజు ఇంకా చికెన్ కానీ తీసుకొచ్చుకునేస్తాం కదా మధ్యాహ్నంగా, ఇంకా తింటాం కాబట్టి ఇంకా ఆ రోజు సాయంత్రం దీపారాధన అయితే ఉండదన్నమాట. మళ్ళీ ఇంకా సోమవారం నుంచి అయితే కంటిన్యూగా ఉంటుంది. ఇంకా ఏ రోజు అయితే కానీ ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కానీ దీపం అయితే కన్నా పెట్టకన్నా అయితే ఉండమన్నమాట. నేను అదే చెప్పింది, మీరు అష్టదీపాలు అట్లా ఏమైనా పెట్టాలంటే మట్టివి అయితే పెట్టుకోండి అని. చూడండి, కుమారస్వామి దగ్గర చిన్నది తీసుకున్నాను కదా, ఇటు సైడ్ అటు సైడ్ చిన్నవి దీపాలు మట్టివి అయితే పెట్టాను. చాలా బాగుండాడు అనమాట స్వామి. ఇంకా నేను ఉండే వాటితోనే ఉండే పూలతోనే అలంకరణ అయితే చేసేసి దీపం అయితే పెట్టాను. ఇంక ఇంట్లో అయితే ఆల్రెడీ ఇంకా కొన్ని బనానా ఉంటే ఇంకా రెండు రెండు పెట్టేసి అయితే నైవేద్యం కింద పూజ అయితే చేశాను అనమాట. చాలా బాగుందనమాట, సింపుల్గా ఉన్న. ఇంకా సర్లే అనేసి ఇంకా మధ్యాహ్నం పైన అయితే కనుక వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీక్ వరకు అయితే కనుక ఉంటాయన్నమాట. చామంతులు చాలా బాగున్నాయి. నేను కుమారస్వామికి పూజ చేయాల అని చెప్పాను కదా, మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తానని, అందుకోసం అయితే తీసుకున్నానండి. ఇంక ఈసారి అయితే రెడ్ రోజాలు తీసుకున్నాను. ఓకే అండి, బాయ్ అండి. సండేది ఇది.